నిజాన్ని నిర్భయంగా ప్రజల ముందుకు తీసుకొచ్చే బీ న్యూస్ ఛానల్కి స్వాగతం. విశాఖ జిల్లా గాజువాక పలు ప్రాంతాల్లో సీఐటీయూ ఆధ్వర్యంలో మేడేను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా సీఐటీయూ నేత సుబ్బారావు గాజువాక కోడలో సీఐటీయూ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మన దేశంలో కార్మికులు ఎప్పటికీ కార్మికులుగానే మిగిలిపోతున్నారని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులకు మొండిచేయి చూపిస్తూ అన్యాయం చేస్తున్నారని ఆరోపించారు. మోడీ కార్మికుల చట్టాలను కాలరాస్తున్నారని, ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్న కార్మిక చట్టాలను రద్దు చేయాలని కేంద్రం చూస్తుందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో కేవీ రమణ, కిరీటం, గులగాని అప్పారావు, గణేష్, నాగరాజు, ఐద్వమైలు తదితరులు పాల్గొన్నారు.
నూట ముప్పై ఆరవ మేడే దినోత్సవం. ప్రపంచ కార్మికుల ఏకంగా పోరాడండి, బానిసంఖ్యలు తప్ప అనేటువంటి నినాదంతో నూట ముప్పై ఆరు సంవత్సరాల క్రితం పద్నాలుగు పద్దెనిమిది గంటలు పనిచేసేటువంటి కార్మికవర్గం భరించలేక తిరగబడ్డారు. తిరగబడి ఎనిమిది గంటల పనిదినం కావాలని కోరారు. వీళ్ళకు ముందు ఇరవై సంవత్సరాల క్రితం హౌరాలో రైల్వే కార్మికులు కూడా ఎనిమిది గంటల పనిదినం కావాలని కోరారు. కానీ అప్పుడు అంగీకరించలేదు. ఈ నూట ముప్పై సంవత్సరాల క్రితం చికాగో నగరంలో జరిగినటువంటి కార్మిక పోరాటంలో తుపాకు కాల్పుల్లో మరణించిన వారి యొక్క రక్తమే ఎర్రజెండాగా బయటకు వచ్చింది. అప్పుడు తర్వాత అరవై ఆరు దేశాల్లో ఎనిమిది గంటల పనిదినం అమలు చేయక తప్పలేదు. మరి ఈ పరిస్థితుల్లో కార్మికవర్గం ఎనిమిది గంటల పనిదినాన్ని సాధించుకుంది, కార్మికుల చట్టాలు కూడా సాధించుకున్నది. మరి ఈరోజు నరేంద్ర మోడీ అధికారంకి వచ్చిన తర్వాత నలభై నాలుగు చట్టాలని పార్లమెంట్లో పెట్టి రద్దు చేసే ప్రయత్నం చేశాడు. రద్దు చేశాడు కూడా, తీర్మానం చేశాడు. అమలు చేసే దాంట్లో కార్మికవర్గం తిరగబడుతుంది కాబట్టి ఆగున్నాడు. ఇది కూడా అమలు అయితే మరి నూట ముప్పై ఆరు సంవత్సరాల కింద కింద కమ్యూనల్ సిస్టమ్ ఏదైతే నడిచిందో, కులతత్వం మతత్వం ఏదైతే నడిచిందో దాన్ని ప్రాతిపదికగా ఇవాళ నరేంద్ర మోడీ పరిపాలన చేయాలని, అందుకు ప్రాతిపదికగానే ప్రభుత్వ రంగాన్ని పూర్తిగా అమ్మేయటం అనేది ఆయన పద్ధతిగా పెట్టుకున్నాడు. ఇవాళ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ, పోర్టులు ప్రైవేటుగా అమ్మేశాడు, రైల్వే ఇది అదని కాదు, ప్రభుత్వ ఆస్తులన్నీ దేశానికి ఏదైతే ఆస్తులన్నీ కూడా ప్రైవేటుగా అప్పగిస్తా ఉన్నాడు. అంబానీ అదానికి దోసి పెడతా ఉన్నాడు. పెద్ద పెద్ద వాళ్ళకి ఆస్తులు దోసి పెట్టడం ద్వారా కార్యవర్గాన్ని ప్రజానీకాన్ని క్షీణిస్తా ఉన్నాడు. పెట్రోల్ ధర పెంచుతూ ఉన్నాడు. రోజు రోజు నిత్యావసరాలు పెరిగిపోతూ ఉన్నాయి. కరోనా తర్వాత ఉద్యోగాలు లేవు. రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాను ఉద్యోగుడు ఇవాళ రెండు కోట్ల ఉద్యోగాలు తీసేశాడు. ఈ రకంగా ఈ దేశంలో నరేంద్ర మోడీ మతత్వ పార్టీ నత్పత్త పాలన తీసుకురావడం కోసం, కమ్యూనల్ పద్ధతి తీసుకురావడం కోసం, నూట ముప్పై ఏడాది క్రితం ఏమైతే ఉన్నదో ఆ పరిస్థితి తేవడం కోసం ప్రయత్నం చేస్తున్నాడు. కార్మికవర్గం ప్రజానీకం ఐక్యతగా ఉండి, చైతన్యంగా ఉండి ఆ పరిస్థితిని వెనక్కి నెట్టాలి. లేకపోతే మాత్రం మనకి మన పిల్లలకి భవిష్యత్తు లేదు అని చెప్పి మేడే మనం తెలియజేస్తూ ఉంది. ఈ స్ఫూర్తితో మనం మేడే కార్మిక వర్గం ఐక్యం కావాలి, ప్రజలంతా కూడా ఐక్యం కావాలి. రైతు చట్టాలు మూడు సంవత్సరాలు రద్దు చేశాడు, ఎనిమిది వేల మంది చనిపోయారు. ఎండ వాన అనుకుండా సంవత్సరం తొమ్మిది మాసాల పాటు ఉద్యమాలు చేశారు. ఇట్లాంటి దుర్మార్గమైన పాలనలో మనం ఉన్నాం. దీన్ని ఐక్యత ఎదుర్కోకపోతే మాత్రం మేడే ఫలితాలు మనకు తక్కువ అని చెప్పి తెలియజేస్తూ మేడే శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తాం.